ముగింపు ఒక్క మాటలు అన్నాను. ఈశ్వరయ్య గారు ఒక మాట చెప్పేవారు ఎప్పుడు, ఏమనేవారంటే, గురువు గారు సంకల్పం చేస్తే శిష్యులు పాటించాలి అన్నారు. వారి మాట ఏమనేవారు? ఎప్పుడు ఏమనేవారు? గురువుగారు ఏదైనా ఒకటి తలంచితే, ఒకటి ఆలోచిస్తే, ఒక మాట చెబితే శిష్యులు దాన్ని పాటించాలి. వాళ్ళు శిష్యులు పూర్తి చేయాలి దాన్ని. శిష్యులు ఏం చేయాలా? పూర్తి చేయాలి. వాళ్ళు నిజమైన శిష్యులు. ఇందాక గురువుగారు ఒక మాట అన్నారు, గురునకు సేవలు చేయుచు గురుభావము కన్నవాడు గురుపుత్రుడలని గురి గుర్తులు రెండెరుగని దొరలైతే ఏమి ముక్తి దొరకాదోయన్న తుదకు ఘోర నరకమౌనన్నారు. అర్థమైంది? ఎవరు గురుకు సేవ చేస్తారో వాళ్ళు గురుపుత్రులు. అర్థమైంది? గురువుగారు ఒకటంటే వాళ్ళు ఇంకోటంటే ఎట్లా? ఎందుకు ఒక్క మాట లాస్ట్లో, మేము వైరాలో ఉండేవాళ్ళమమ్మ. అయితే వైరాలో హైదరాబాద్లో సివి రామన్ అకాడమీ వారు మాకు అవార్డు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే, మేము అప్పుడు వైరాలో ఉన్నప్పుడు వేదాంతవాణి మ్యాగజైన్ నడిపేటువంటి వాళ్ళం, అలాగే అనేకమైనటువంటి సోషల్ యాక్టివిటీస్ కూడా చేసేవాళ్ళం. మాకు హోమియో క్యాంప్స్ పెట్టడానికి వచ్చినటువంటి డాక్టర్ గారు వాళ్ళ చుట్టాలు అకాడమీలో పనిచేస్తున్నారు అనమాట, సివి రామన్ అకాడమీ వాళ్ళు. వాళ్ళు మన గురించి చెప్పారంట, డాక్టర్ గారు చెప్తే వాళ్ళు సన్మానం చేశారు. ఇప్పుడు మనకి సన్మానం హైదరాబాద్ సిటీలో సన్మానం చేసేంత గొప్ప స్థాయి మనకు ఉందా అమ్మ? అది గురువుగారి అనుగ్రహం, అవునా కాదా? అవునా కదా? నాకు ఒకటే అనిపించింది, గురువుగారి యొక్క అనుగ్రహంతో మనకి హైదరాబాద్లో సన్మానం జరిగింది. ఇక్కడ హైదరాబాద్లో జరిగినటువంటి సన్మానాన్ని పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళి ఈ యొక్క మెమంటోని గురువుగారి యొక్క సమాధి కాడ సమర్పించాలనుకున్నాం. బస్సులో కాకుండా ఎలా పోవాలా? పాదయాత్ర నడుచుకుంటూ తీసుకెళ్ళాలి మెమంటోని. సరే, మెమంటోని పట్టుకోలేదు కానీ మేము నడిచిపోయినాం అనుకో, అది పట్టుకొని నడిచే పరిస్థితి లేదు. అంటే మేము అంత మీరు అనుకోమ్మా వెళ్ళగలుగుతారు, అంత ఫిట్నెస్ ఉంటుంది. ఇప్పుడు బ్రహ్మంగారు అంటే మీరు యాత్రలకు వెళ్తారా వెళ్ళరా? మేము బ్రహ్మాండంగా వెళ్తారు. మీరు చెప్పులు వేసుకోకుండా కూడా వెళ్తారు. మేము చెప్పులు వేసుకొని కూడా ఆలోచించాలన్నమాట. మాకు ప్రాక్టీస్ లేదు, అంత ఫిట్నెస్ లేదు. అయినా కానీ ఒక నమ్మకం అన్నమాట. గురువుగారి యొక్క అనుగ్రహంతో ఇవ్వబడినటువంటి అవార్డు ఏదైతే ఉన్నదో, ఆ మెమెంట్ ఏదైతే ఉన్నదో, దీన్ని తీసుకెళ్ళి గురువుగారి యొక్క సమాధి దగ్గర పెట్టాలి. అదేమన్నా పక్కనే ఉందా? 270 కిలోమీటర్లు. ఇక్కడ ఆశ్రమం కానించి వైరాలో ఉన్నటువంటి గురువుగారి సమాధి దగ్గరికి ఎన్ని కిలోమీటర్లు? 270 కిలోమీటర్లు. మాకు తెలియదుగా, మాకు ఇవి మన మంచాల కోటేశ్వరరావు గారు పద్మక్కి ఉంది కదా, నాయనగారు పోదామన్నది. ఆలోచిస్తుంటే పోదామన్నది. ఇక పోదామని అన్న తర్వాత సరే పోదామన్నా. మరి పోదామని గురువు గారికి మాట ఇచ్చినాం కదా, గురువుగారు అంటే శరీరంతో లేకపోయినా అంటే మాట అంటే అయినట్టేగమ్మా. ఇవి పోదామన్నా, ఇవి పోవాలా వద్దా?
మరి ఎట్టబోతాం? మళ్ళీ మేము ఒక్కడం కాదు, భక్తులు మేము వస్తాం మేము వస్తాం, కొంతమంది ఓ 10-15 మంది మేము వస్తాం అన్నారు, కొంతమంది మధ్య మధ్యలో జాయిన్ అయ్యారు. స్టార్ట్ అయిన 7 రోజులు ప్లానింగ్ మొత్తం షెడ్యూల్ తయారు చేసినాం. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఈశ్వరయ్య గారు ఒకటే అన్నారు, వాళ్ళ శాంతి స్వరూప్ గారిని పిలిచి, అయ్యా గురువు గారు పాదయాత్ర చేయాలని సంకల్పం చేశారు, మనం దాన్ని పూర్తి చేయాలి. ఈశ్వరయ్య గారు వాళ్ళ అబ్బాయికి చెప్పారు, నాయన గురువు గారు సంకల్పం చేశారు కాబట్టి ఆ సంకల్పాన్ని మనం పూర్తి చేయాలి, దగ్గరుండి గురువు గారికి హెల్ప్ చేయాలి అని అన్నారు. మరి అలాగే శాంతి స్వరూప్ గారు, ఈశ్వరరావు గారు, కాళిదాస్ గారు, ఇలా చాలామంది సపోర్ట్గా ఉన్నారు. మరి ఆ పాదయాత్ర మొత్తంలో అయినటువంటి ఖర్చు, ఫుడ్ మొత్తం కూడా శాంతి స్వరూప్ గారే పెట్టుకున్నారంట. మరి ఈశ్వరయ్య గారు ఏమైనా ఇచ్చారమ్మా, చెప్పరమ్మా లెక్కలు అవన్నీ వారు సీక్రెట్గా ఉంటాయి. కానీ ఆ రోజు అయితే శాంతి స్వరూప్ గారు పెట్టుకున్నారు. మరి ఖర్చు ఎంత అయిందో సులోచన గారిని అడిగితే తర్వాత చెప్తారు. మాకైతే ఏమి ఇబ్బంది లేదమ్మా, వారు కారు తీసుకొని వచ్చారు, మాకు అసలు ఎన్ని స్నాక్స్ తీసుకొచ్చారు శాంతి స్వరూప్ గారు, బిస్కెట్లు, కారపూస, అటుకులు ఎన్ని తినే తెచ్చారు, మంచినీళ్ళు కూడా ఎవరికి ఏది అవసరమైతే దాన్ని వెంటనే ఇచ్చారు. అదే మరి ఎవరుంటారమ్మా, ఎంత ఖర్చు వారం రోజులు మరి వాళ్ళు కారు వేసుకొని వచ్చారంటే మరి డీజిల్కి ఎంత అయింది, పెట్రోల్కి ఎంత అయింది, మరి ఎన్ని ఫుడ్కి ఎంత అయింది, అయినా కానీ వారి దగ్గరుండి మాతోటి పాదయాత్ర చేయించారు. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నా, ఈ సందర్భం ఏంటో మీకు చెప్తాను. గురువు ఒక సంకల్పం చేస్తే శిష్యులు పూర్తి చేయాలి. ఇది ఈశ్వరరావు గారు చెప్పారు, సీతమ్మ గారు చెప్పారు, నాయన గారు చెప్పారు, నేను కూడా అదే చెప్తాను. ఇప్పుడు నేనేమనుకున్నామ్మా గురువుగారు అంటే నాయనగారు ఆరాధన చేయాలనుకున్నా. ఎవరు ఆరాధన? నాయనగారు ఆరాధన చేయాలి. నేను నాయనగారు ఆరాధన చేయాలంటే ఇప్పుడు నా దగ్గర ఉపదేశం తీసుకున్నటువంటి శిష్యులందరూ వచ్చి పాత్ర పోషించాలా వద్దా? అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరూ నిన్న సాయంత్రమే వచ్చారమ్మా, అవకాశం లేని వాళ్ళు ఇవాళ వచ్చారు, వాళ్ళ వాళ్ళ అవకాశాన్ని బట్టి. కానీ మరి రాయగూడెం నుంచి 50 మంది భక్తులు వచ్చారు. కృష్ణయ్య గారి శిష్యులైతే, మరి బ్రహ్మయ్య గారి శిష్యులైతే, ఎవరి శిష్యులైతే, మరి 50 మంది అక్కడి నుంచి మరి వ్యాన్లో ఎంత కష్టపడి వచ్చారు. రాత్రి మనం పడుకునేసరికి 2 కాలేదమ్మా, ఉడకపోస్తుంది, ఇరుకు ఇరుక్కుంది, అందరం ఒకళ్ళ మీద ఒకళ్ళే పడుకున్నారు. వద్దమ్మా తల్లి అటు పడుకోండి అంటే ఎక్కడెక్కడే పడుకున్నారు. అవునా? 50 మంది సుడిపడ్డాం, పడుకుంటే నిద్ర ఎట్టబోయినా కూడా తెలియట్లా. మరి ఆశ్రమంగా అమ్మ తెల్లవారుజాము 4 గంటల కాడ నుంచే లైట్లు వేసి అటు ఇటు తిరుగుతుంటారు, నిద్ర పట్టదు. ఇంటికాడంటే ఏముంది, 7-8 ఇంటి దాకా పడుకోవచ్చు సుడి పడితే. మరి ఇక్కడ ఆశ్రమం తెల్లవారుజాము 4ంటికి ఇంటికాడ లేవడం అలవాటుగా చెట్టుకుని లేచి కూర్చుంటారు, అటు ఇటు తిరుగుతుంటారు. అయినా కానీ మరి పడుకోవాలో తెలీదు, లేవాలో తెలీదు. అయినా కానీ మరి నిన్న మధ్యాహ్నం బయలుదేరారు, మీరు ఏం తిన్నారో ఏంటో తెలీదు. మళ్ళా సాయంత్రం వచ్చారు. వచ్చిన తర్వాత కాసేపు బాగా చెప్పుకున్నాం, భజన చేసినాం, బాగా చెప్పుకున్నాం, 2ంటికి పడుకున్నాం. మళ్ళీ తర్వాత నేనైతే 4ంటికే లేచా, మీరు ఒక్కొక్కళ్ళు 5ంటి కాడి నుంచి ఒక్కొక్కళ్ళు లేచారు. తర్వాత మరి కింద ప్రార్థన చేసి కిందకి వెళ్ళాం. అర్థం నేను అనేది ఏంటంటే, ఇప్పుడు గురువుగారు సంకల్పం చేస్తే రాయగూడెం భక్తులు కూడా పూర్తి చేశారు.
రాత్రే వచ్చి ఇవాళ నిన్న సాయంత్రం వచ్చిన వాళ్ళమే ఉన్నామమ్మ. ఇప్పుడు మధ్యలో వచ్చిన వాళ్ళు అందరూ పోయారు, ఇద్దరు ముగ్గురే ఉన్నారనమాట ఇవాళ వచ్చిన వాళ్ళు. రాత్రి వచ్చిన వాళ్ళు అందరం ఉన్నాం, అవునా కాదా? మేము నిన్న వచ్చినాం, ఇవాళ సాయంత్రం కాడు ఉన్నాం. నిన్న వచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారు, ఇవాళ వచ్చిన వాళ్ళు కనపడట్లా. ఈ స్వర్ణ గారు కనబడుతున్నారు, అక్కడక్కడ కనబడుతున్నారు అనమాట. విజయలక్ష్మి గారు పొద్దున వచ్చారు, మరి వారు గురువు గారు, వారిని అనకూడదు. ఆ లక్ష్మి గారు ఉన్నారు, తక్కువ మంది ఉన్నారనమాట ఇవాళ వచ్చిన వాళ్ళు, అవునా కదా? అలా అంటే అమ్మ నేను కోరుకునేది ఏంటంటే ఎప్పుడైనా కానీ ప్రతి నెల పౌర్ణానికి కాదమ్మా, మన ఆశ్రమంలో జరిగే ప్రతి కార్యక్రమానికి కూడా ఎప్పుడు కూడా రాయగూడెం భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. రాయగూడెం భక్తులే కాదు, హైదరాబాద్లో ఉండేటువంటి భక్తులు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మిమ్మల్ని చూస్తే ఇన్స్పిరేషన్ అమ్మా. మీరు రోజు ఎంత కష్టపడతారమ్మా, రోజు కష్టపడి కూడా ఇబ్బంది పడుతూ కూడా వచ్చారు. ఎంత అభిమానం ఉంటే రావాలా, అవునా కాదమ్మా? మరి ఇంత అభిమానంతో నా మీదైతే, మా గురువుగారి మీదైతే, మరి బ్రహ్మయ్య గారి మీదైతే, మరి బ్రహ్మయ్య గారు చెప్తారుగమ్మ గురువుగారు మనల్ని అందరూ రమ్మన్నారని, అలా చెప్పినందుకు మీరందరూ మరి బ్రహ్మయ్య గారి మాటను గౌరవించి వచ్చినందుకు మీ అందరికీ జై గురు. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.